ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, మీరందరూ ప్రభువునందు ఆనందిస్తున్నారని, ప్రభువును ప్రేమతో వెంబడిస్తున్నారని తలస్తుంటున్నాం. మనము పేరుకు క్రైస్తవులుగా ఉండి క్రీస్తును అనుసరించకుండా ఉంటే నేతి బీరకాయలో ఏ విధంగా నెయ్యి ఉండదో, పాలకూరలో ఏ విధంగా పాలుండవో అటువంటి వారమే. కాబట్టి క్రైస్తవులము మాత్రమే అని అనిపించుకోకుండా క్రీస్తును కలిగి మనం నడుచుకున్నప్పుడు అది దేవుని నామానికి మహిమకరంగా ఉంటుంది, మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ సమయంలో మనము దేవుని యొక్క లేఖన భాగాలను ధ్యానించడానికి ముందు, ప్రభు యొక్క పరలోక మన్న భుజించడానికి ముందు మనము చిన్న ప్రార్థన ద్వారా ఆయన సహాయాన్ని కోరుకుందాం. కృపగల దేవా, గతించిన వారమంతయు మీరు కాపాడారు. మరొక నూతన దినంలో ఈ విధంగా మీ యొక్క పాద సన్నిధిలోకి రావటానికి మీరు కృప చూపుతూ వస్తుంటున్నారు. మమ్మల్ని మేము చూసుకున్నప్పుడు, మా జీవితాలను మేము చూసుకున్నప్పుడు ఏ మంచితనం లేదు, ఏ గొప్పతనం లేదు. కేవలం మీ యొక్క ఉచితమైన కృప, అనాది కాలపు ప్రేమ, సంకల్పం ద్వారా మేము ఈ విధంగా క్షేమంగా ఉండగలుగుతుంటున్నాం. దాన్ని బట్టి మేము దేనికైనా యోగ్యులంగా ఎంచబడుతుంటున్నాం మీ యొక్క కృపను బట్టి. మీ కృప లేకపోతే మేము దేనికి కూడా యోగ్యులము కాదు. ఈ సమయంలో మాతో మీరు మాట్లాడండి. మా ప్రియులు ఆశపడి మీ యొక్క సన్నిధికి వచ్చి ఉంటుండగా మీ యొక్క మెల్లని స్వరం వినిపించండి. వినుటకు చెవుల్ని, గ్రహించడానికి హృదయాన్ని, ఆ ప్రకారం చేయటానికి మంచి మనసునివ్వండి. మేము వినుట వినుటగా వినుట మటుకే మాత్రం కాకుండా ఆ ప్రకారం జీవించుటకు తగిన మనసును మాకు అనుగ్రహించాలని కృపగల హస్తాలకు అప్పగించుకుంటున్నాం. మేము ఏకాగ్రత కలిగి మీ సన్నిధిలో ఉండటానికి సహాయపడండి. మా ప్రియుల్ని మీరే కాపాడి భద్రపరిచి నాయన మీరు ఇంతవరకు క్షేమంగా ఉంచిన విధాన్ని బట్టి వందనాలు. వారి పనులన్నింటిలో కూడా మీరు తోడుంటూ మీ సన్నిధిని, మీ కాపుదల భద్రతను వారు ఉంచుతూ మీరు వారి జీవితాల ద్వారా కనపరచబడుతున్న విధాన్ని బట్టి వందనాలు. మా అందరి జీవితాలు మీ దృష్టికి ఎంతైనా యోగ్యమైనవిగా, మీ దృష్టికి అవి సంతోషం ఇచ్చాయిగా ఉంటుకు సహాయపడండి. మీ దృష్టిలో మేము ఎదిగే వారంగా, మిమ్మల్ని సంతోషపరిచే వారంగా మమ్మల్ని ఉంచండి. సహాయపడాలని కోరుకుంటూ యేసు జీవంగల నామములో అడిగి ప్రార్థించి గణపరిచి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో లూకా సువార్త పన్నెండో అధ్యాయం నుంచి కొన్ని వచనాలు మనం చూద్దాం. సో ఇక్కడ ఇంతకుముందు ఈ వాక్యం పంచుకున్నానో లేదో నాకు తెలియదు, కానీ సో ఈ సమయంలో దేవుడు ఏ వాక్యం చెప్పాలని అనుకుంటున్నప్పుడు నా ఆలోచనను ఇటు మరల్చినాడు. ఇటు లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో మనము ఒక ఉపమానం వైపు చూద్దాం. పదహారవ వచనం, మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక ధనవంతుని భూమి ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. ఇప్పుడు పదహారవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూస్తున్నప్పుడు మొదటి వచనం ఈ విధంగా ఉంది. ఒక ధనవంతునికి భూమి ఉంది. సో ఇక్కడ ధనవంతుని పేరు ఏమీ చెప్పలేదు, ఎందుకంటే అతనుకున్న ధనం బహుశా అతన్ని డామినేట్ చేస్తా, అతని పేరుని డామినేట్ చేస్తూ ఉంది. కాబట్టి ఆ పేరును చెప్పడం కంటే ధనవంతుడని తనకున్న ఆ యొక్క స్థాయిని గురించి స్థాయి ద్వారా అతను హెచ్చించబడుతున్నాడు, ఆ విధంగా గుర్తించబడినాడు. సో మనము ఇక్కడ దేవుని వాక్యం అతను ధనవంతుడని చెప్పిందని అంటే అతను చాలా గొప్ప వ్యక్తి, అంటే ధనం ఎక్కువ ఉన్న వ్యక్తి అని మనం అనుకోవాలి. సో ఈ అది ఉపమానము. ఈ ఉపమానంలో సో అతను ఒక ధనవంతుడు. అది ఆ ధనవంతునికి భూమి సమృద్ధిగా పండెను. ఇది నిజంగా సుమా అతను ధనవంతుడు అనేది ఇది ఒక ఉపమానంగా చెప్తా ఉన్నాడు, ఒక దీని నుంచి కొన్ని పాఠాలు మనకు నేర్పించడానికి ఉపమానం చెప్పిన. ఆ ధనవంతుడు ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. ధనవంతుడున్నాడు, అతనికి భూమి ఉంది, ఆ భూమి సమృద్ధిగా పండింది. ఇప్పుడు భూమి సమృద్ధిగా పండటానికి అది దానికి అనేకమైన పనులు చేయాల్సి వస్తుంది కదా. ఇప్పుడు ఆ భూమిని సాగు చేయాలి, ఆ ఉన్నటువంటి చెత్త అంతా తీసేసేయాలి, అక్కడ మంచి నారు పోయాలి, ఆ విత్తనాలు ఎక్కడ ఒక చోట ఒక ప్రాంతంలో నారు పోస్తారు, ఆ నారుని తీసుకొచ్చేసి ఇక నా పొలం అంతా కూడా నాటుతారు. ఆ తర్వాత దాన్ని ఎదగటానికి మంచిగా నీరు పెట్టాలి, దానికి తగినటువంటి మెన్యూర్ ఫెర్టిలైజర్స్ ఏదైతే ఉంటుందో అదంతా దానికి వేయాలి, ఎరువు వేయాలి. సో తర్వాత దాన్ని పక్షుల నుంచి కాపాడాలి, అనేక పశువుల నుంచి కాపాడాలి, దానికి మంచి ఫెన్సింగ్ ఉంచాలి. సో ఇక నా ఎండ అనక వాననక ఇక నా చలి అనక ఇవన్నీ కూడా జయిస్తూ అన్నిటిని కూడా అతను ఓవర్కమ్ చేస్తూ ఇక దా పొలాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు నేను కొన్ని నిమిషాల్లోనే ఇవన్నీ చెప్పేశాను.
కానీ అది ప్రాక్టికల్గా అతను చేయాలి అని అంటే చాలా ప్రయాసం ఉంటుంది అన్నమాట. ఆ ప్రయాసం అంతటి అంతటి ద్వారా అతను ఒక ఆశ కలిగి ఉంటాడు. ఆ ప్రయాస అంత అంటే ఏదైతే ప్రయాసపడ ఏ విధంగా అయితే ప్రయాసపడుతున్నాడో ప్రతి స్టెప్లో కూడా, ప్రతి లెవెల్లో కూడా, ప్రతి ఒక్క స్థాయి స్థాయిలో కూడా ఏం చేస్తాడంటే తను రాబోయే పంట గురించి అప్పుడప్పుడు తనకు ఆలోచన వస్తూ ఉంటుంది. సో మొత్తం మంచిగా పంట పండితే బాగుంటుంది, సో నేను చాలా జాగ్రత్తగా దీన్ని చూడాలి, ఎటువంటి పురుగు రాకూడదు అని ఒక ఆలోచనలు ఉంటాయి. కొన్ని ఆలోచనలు ఉంటాయి, మంచి పంట పండాలనే ఆలోచన ఉంటుంది. ఇది పంట రాకముందే ఇవన్నీ జరుగుతున్న క్రమంలో తను నా నారేసేటప్పుడు కానీ ఇవన్నీ కూడా జరుగుతున్న క్రమంలో అతను ఏ ఎఫర్ట్స్ అయితే తీసుకుంటున్నాడో, ఏ అయితే కార్యక్రమాలు చేపడతా ఉన్నాడో ఆ పొలం మంచిగా పండే దానికి ప్రతి పని చేసేటప్పుడు కూడా తనకు ఆలోచన వస్తుంది, ఈ పంట మంచిగా పండాలి అని, మంచి అవుట్పుట్ రావాలనేది ఒక ఆలోచన వస్తుంది అన్నమాట. అటువంటి ఆలోచనతో తను చేస్తూ ఉంటున్న ఉన్నప్పుడు అది గొప్పగా పండిందంటే అతని సంతోషానికి హద్దులు ఉండవు. సో ఇప్పుడు తను ఆ పంటను మంచి సాగు చేస్తూ ఉన్నాడు. సాగు అయిన తర్వాత పదిహేడవ వచనం చూడండి. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు, కనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని నేను ఇలాగూ చేతును. ఇప్పుడు పంట పండింది, సమృద్ధిగా పండింది. సో ఆ తర్వాత అతను ఏం చేశాడు, తనలో తను మాట్లాడుకుంటున్నాడు, నా పంట అప్పుడు అతను నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు, ఇప్పుడు ఏదైతే స్థలం ఉందో అది చాలదు. అంటే నా ఆలోచన ఏంటంటే, ఒకవేళ అతనికి పంట ఎక్కువ పండిద్ది అన్న ఆలోచన ఉంటే అదే అదే స్థాయిలో తనకి తగినటువంటి ఆ పంట నిల్వ చేసుకునే దానికి ఎక్కువగా అంటే పెద్ద పెద్ద గోడౌన్స్ కట్టుకునేవాడు, దానికి తగిన రీతిలో గోడౌన్స్ కట్టుకునేవాడు. అంటే ఇప్పుడు తను పండిన తర్వాత ఈ నాకు ఆ పంటను పెట్టేదానికి, పంటను స్టోర్ చేసే దాని కొరకై స్థలం సరిపోదు కాబట్టి నేను ఇంకా ఎక్కువగా సమకూర్చుకోవాలి, అంటే ఎక్కువగా నేను స్థలాన్ని సిద్ధపరచాలి ఈ పంటను ఉంచేదాని కొరకు అని ఆలోచిస్తున్నాడు. అంటే పంట పండిన తర్వాత తను ఆలోచిస్తున్నాడంటే పంట పండక ముందు తనకి ఇంత పంట వస్తుందన్న ఆలోచన లేదు, కొంత వస్తుందన్న ఆలోచన ఉంటుంది, దాన్ని తగిన రీతిలోనే ఉంచాడు. కానీ తను అనుకున్న దానికంటే ఎక్కువగా పండిందని మనం ఆలోచిద్దాం ఇక్కడ. అందుకని అప్పుడు పంట పండిన తర్వాత అతను ఈ స్థలం చాలదు కనుక నేను నేనేం చేతును తనలో తాను ఆలోచించుకుంటా ఉన్నాడు. అప్పుడు నా కొట్లు విప్పి పది పద్దెనిమిదవ వచనంలో నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని. సో ఇక్కడ కొట్లు ఉన్న వాటిని విప్పేస్తాను, వాటిని పెద్ద కట్టేస్తాను అంటున్నాడు. అందులో నా ధాన్యం అంతటిని ఏదైతే నా పొలంలో పండి పండిందో ఆ ధాన్యాన్ని అంతటిని కూడా దాంట్లో ఉంచుతాను అనుకున్నాడు, నా ఆస్తిని సమకూర్చుకుంటానన్నాడు. ఈ పంతొమ్మిదవ వచనం చూస్తే, నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అని చెప్పుకుందును అనుకొనెను. సో ఏమనుకుంటున్నాడు? తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. నా ప్రాణమా అనేక సంవత్సరాలకి, అంటే ఇన్ని సంవత్సరాలని కూడా చెప్పట్లే, అనేక సంవత్సరాలు అంటే అంత విస్తారంగా పండిందనమాట. కాబట్టి ఆ విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది కనుక నువ్వేం చేయాలి? సుఖించు, తిను, త్రాగు, సంతోషించు అని చెప్పుకుంటానని అంటా ఉన్నాడు. అను అంటా ఉంటే సరే, ఇంతవరకు మనం చూద్దాము. ఇక్కడ మనము ఒకటి ఆలోచించామంటే, పంట ఎక్కువగా పండాలి, మంచిగా పంట రావాలి అని ఆలోచించడం తప్పులేదు. బాగా కష్టపడాలి, పంట ఎక్కువ పండాలని ఆశించాలి, పంట ఎక్కువ పండాలి, అది అనేకమైన ఫలితాలు అనేక మందికి సహాయకరంగా ఉన్నట్లుగా, అనేకమైన లాభాలు వచ్చినట్లుగా ఉండాలి. ఇవన్నీ అవసరం, అది దానిలో ఎటువంటి తప్పు లేదు. సో అతను చెప్పిన వాటిలో ఇంకా నా కొట్లు విప్పు అంటున్నాడు, వాటికంటే గొప్ప వాటిని కట్టించాలంటున్నాడు, దాంట్లో కూడా తప్పు లేదు. ఎందుకంటే పంట మంచిగా పండినప్పుడు తప్పనిసరిగా ఆ కొట్లు సరిపోలేదనుకో, ఆ గోడౌన్ సరిపోలేదనుకో, వాటిని నిల్వ ఉంచడానికి పెద్దవి కట్టాలి. వాటిని అనేకమైన సీజన్ల నుంచి, ఇప్పుడు వర్షాల నుంచి కానీ, వర్షం నుంచి మనము వాటిని తప్పించడానికి, అంటే పాడు కాకుండా చూసుకోవడానికి అనేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు మనకి అనేకమైన కార్పొరేషన్లు ఉన్నాయి, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అన్నట్టుగా అట్లాగా స్టేట్ రాష్ట్రాల వైడ్గాను అనేక రకాల ఈ ధాన్యం నిల్వ ఉంచే గోడౌన్స్ ఉంటాయి. సో వాళ్ళు అట్లా నిల్వ ఉంచబట్టే కష్టకాలంలో అవి ఉపయోగకరంగా ఉంటాయి. సో ఇవి కూడా అతను నిల్వ ఉంచుతా నిల్వ ఉంచుకోవడానికి కొట్లను కట్టుకున్నాడు. అవి సరిపోకపోతే అవి విప్పేసి పెద్దవి కట్టుకుంటున్నాడు. అన్నీ బాగానే ఉన్నాయి. సో అతను నా ధాన్యం అంటున్నాడు, నీ ధాన్యమే అది, దాంట్లో సమస్య లేదు. నా ఆస్తి అంటున్నాడు, నీ ఆస్తి ఓకే.
ఇక్కడ ఇప్పుడు తన ప్రాణంతో మా మాట్లాడుకోవడం స్టార్ట్ చేశాడు. చేసి అనేక సంవత్సరాలకి విస్తారంగా ఉంది ప్రాణమా, ప్రాణాన్ని పిలుస్తున్నాడు, ప్రాణమా అనేక సంవత్సరాలకి విస్తారంగా నేను సంపాదించి పెట్టాను, నేను ఊహించిన దానికంటే ఎక్కువ పంట వచ్చేసింది, అందువల్ల నేను పెద్ద పెద్ద కొట్లు కూడా కట్టేసి నిల్వ ఉంచాను, ఇది నీ కొరకే, కాబట్టి నువ్వు మాత్రం ఏం చేయాలో తెలుసా, సుఖించు, బాగా సుఖించు, అంటే నువ్వు మంచిగా తిను, త్రాగేసే, ఏ త్రాగ త్రాగాలంటావు త్రాగుము, ఏ తినాలంటే తిను, బాగా సంతోషించు అని చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు ఇన్ని అనుకున్న తర్వాత, ఇన్ని చేసిన తర్వాత, ఇంత కష్టపడ్డాడు, ఇంతగా ఆలోచించాడు, ఇంత కష్టపడ్డాడు, ఇన్ని విధాలుగా తన ప్రాణాన్ని గురించి ఆలోచిస్తున్నాడు, మాట్లాడుకుంటున్నాడు తను తానే. ఇన్ని చేస్తున్నప్పుడు దేవుడు చూస్తూ ఉన్నాడు. చూసి ఈ యొక్క ఇరవై వచనంలో అంటాడు, అయితే దేవుడు వెరివాడా ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు. అయితే దేవుడు వెరివాడా ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను. నేను ఈ ఈ యొక్క ఈ సమయంలో నీ ప్రాణాన్ని అడుగుతున్నానయ్యా, నిన్ను నీ ప్రాణాన్ని అడుగుతున్నాను నేను, నువ్వు సిద్ధపరిచేవే ఇవన్నీ ఎవరి అవుతాయి చెప్పు అని అన్నాడు అనమాట. దేవుడు అతన్ని వెరివాడా అంటా ఉన్నాడు. వెరివాడా అంటానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మొదటి నుంచి కూడా తను అన్నీ నాది నాది అని అంటా ఉన్నాడు కదా, ప్రతిదీ కూడా మాట్లాడుతూ నాకు స్థలం గలదు అదంటే ఓకే. అక్కడ ఫస్ట్ ఇక్కడ మనం చూడొచ్చు, అక్కడ పదిహేడవ వచనంలో నాకు స్థల స్థలం సరిపోదా అన్నాడు. ఓకే, అది అది అంత కాదు. తర్వాత పద్దెనిమిదవ వచనంలో నా కోట్లు విప్పేస్తా అన్నాడు. తర్వాత నా ధాన్యం అని అన్నాడు, నా ఆస్తి అన్నాడు, నా ప్రాణం అన్నాడు, అన్నీ నా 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 అంటున్నాడు. కానీ సో ఇక్కడ వాటి మధ్యలో దేవుడు నాకు ఇచ్చాడు, నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నేను కష్టపడి సాగు చేయగలిగాను. నాకు ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి ఆరోగ్యాన్ని బట్టి నేను ఈ యొక్క ఫలం ఈ విధంగా, అంటే ఈ యొక్క ఫలం అంటే ఈ పొలం ఈ విధంగా పండి ఆ ఫలం ఆ విధంగా రావటానికి సహాయం చేయటాన్ని బట్టి నేను ఈ విధంగా ఇంత ఫలం చూడగలుగుతుంటున్నాను. సో తను ఈ విధంగా దేవుణ్ణి ఇన్వాల్వ్ చేయాల్సింది, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాల్సింది, దేవుని యొక్క గొప్ప గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సింది, దేవుడు తనకు చేసినటువంటి కార్యాలను జ్ఞాపకం చేసుకోవాల్సింది, తనకిస్తున్న ఆరోగ్యాన్ని మంచి ఆరోగ్యాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సింది, తనకిచ్చిన పంటను బట్టి తన కృతజ్ఞతలు తెలియజేయాల్సింది. ఎక్కడా కూడా తనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి ఆయన స్తుతించినట్టు కానీ, తనకిచ్చిన పంటను బట్టి స్తుతించడానికి కానీ, లేకుంటే తనకు ఆ గొప్ప కొట్లు కట్టుకోవాలనుకో, పెద్ద పెద్ద కొట్లు కొట్టు కొట్లు కట్టుకోవాలనుకో, సో తనకి కావాల్సినటువంటి లేబర్ పనిచేసే వాళ్ళు కావాలి. వాళ్ళని ఇచ్చిన దాన్ని బట్టి ఒక మంచి ప్లే ప్లాను దేవుడిచ్చాడు కాబట్టి ఆ ప్లాన్ని బట్టి కట్టుకోవటానికి, ఇవన్నీ ఎక్కడా కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేదు. ఇవన్నీ కావ చేయాలి అంటే, క్షేమంగా చేయాలి అంటే దేవుని యొక్క సహాయం కావాలి. ఈవెన్ మనము మన ఉద్యోగాలు చేసుకోవాలన్నా, మనం ఏదైనా కూలి పని చేయాలన్నా, లేకుంటే ఏదన్నా చదవాలన్నా, మన చదువు మన ఎవరైతే పిల్లలు కానీ ఇంకెవరన్నా అడల్ట్స్ చదువుకోవాలన్నా కూడా వాళ్ళకి దేవుని సహాయం కావాలి. వాళ్ళు చదివింది గుర్తుపెట్టుకోవాలంటే దేవుని సహాయం కావాలి. గుర్తుపెట్టుకున్నది పరీక్షల్లో రా పెట్టాలంటే, ఆ అడిగిన ప్రశ్నకు సమాధానం రాయాలంటే దానికి దేవుని సహాయం కావాలి. ప్రతి దానిలో కూడా దేవుని సహాయం అనేది అవసరం. దేవుని సహాయం లేదు మనం ఏం చేయలేం. చదువు చదివిన వ్యక్తి, నాకు కొంతమంది తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు చదువుతారు, కష్టపడి చదువుతూ ఉండేవాళ్ళు, కానీ చదివింది మాత్రం గుర్తుండేది కాదు. ఆ పరీక్ష భయంతోనూ లేక ఇంకేదైనా భయాలతోనో అది మర్చిపోతూ ఉండేవాళ్ళు. కొంతమంది అర్థం కాకుండానే చదువుతూ ఉంటారు. సో దేవుడు అది అర్థం చేయాలి చేస్తే తక్కువ టైంలోనే గుర్తుపెట్టుకోగలుగుతారు. ఇట్లా ప్రతి దాంట్లో కూడా దేవుని సహాయం కావాలి. ఉద్యోగం కూడా దేవుని సహాయము ఉంటేనే మనం చేయగలుగుతాం. మన మన్ మన పైన ఎంతోమంది ఉంటారు, మన క్రింద ఎంతోమంది ఉంటారు. వారికి పైన వారికి సరైన రీతిలో చే చేసి చూపించాలి. వారు అడిగిన దాన్ని సరిగా అర్థం చేసుకోవాలి. ఆ ప్రకారం వివరి ఆ ప్రకారం మనము చేయాలి. మా ఆ ప్రకారం చేయటానికి మన క్రింద ఉన్న వారికి కూడా చెప్పాలి. సో వాళ్ళతో కూడా అట్లాగా వర్క్ చేయించుకొని అవుట్పుట్ తీసుకునే విధంగా, ఆ ఫలితం తీసుకునే విధంగా ఉండాలి. వీటన్నిటిలో కూడా మనకి తగినటువంటి జ్ఞానం అనేది దేవుడు ఇవ్వాలి. ప్రతి ప్రతి విషయం ఏదైనా చూడండి, ప్రతి విషయంలో కూడా దేవుని జ్ఞానం నీ ప్రయాణంలో కానీ, నువ్వు డీల్ చేసే విధానంలో కానీ, నువ్వు వేరు వేరే వ్యక్తులతో మాట్లాడి అవన్నీ కూడా సరిచేసే విషయాల్లో కానీ, వారిని సంప్రదించి తగినటువంటి ఆలోచనలు, సూచనలు ఇవన్నీ చేసే విషయంలో కానీ దేవుని యొక్క సహాయం అనేది కావాలన్నమాట. ప్రతి దానిలో కూడా ఈ దీనిలో దేవుని సహాయం నాకు అవసరం లేదు అనే మాట లేదు. అయితే ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియదు కానీ ఈ ధనవంతుడు, ఒకవేళ ధనవంతుడు అనే మాట అక్కడ ఉపయోగించాడు కదా, కాబట్టి ఆ ధనం వల్ల, ధనం తన్ని ఓవర్టేక్ చేయటం వలన, ధనం తనలో ఉండటం వల్ల దేవుడు అనే మాట రాకుండా అతను ప్రవర్తిస్తూ వచ్చాడా? ఒకవేళ అతనికి కొంచెము లోట్లు ఉంటే ఆ లోట్లలో ఒకవేళ ఆ ఆ లోటు తనకి బాధ కారణం అవుతుంది. ఆ బాధ తన్ని దేవుని జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేస్తుంది. ఆ బాధ అనేది మనిషి విచ్చలవిడిగా జీవించడానికి సహకరించదు. ఆ బాధ ఎప్పుడు కూడా ఒక స్పీడ్ బ్రేక్ లాగా మనల్ని మన జీవితంలో ఎంతో సహాయకరంగా ఉంటుంది. అది దేవుని జ్ఞాపకం చేసుకోవటానికి, ఆ బాధ నుండి బయటకు పడాలంటే నాకున్న ధనం సరిపోదే, నాకున్న ఇవి ఏం పనిచేయవు, కాబట్టి దేవుని సహాయం కావాలన్న ఆలోచన తనలో వచ్చి ఉండేది ఆ బా బాధ ఉంటే. కానీ ఆ అది లేదు కాబట్టి అతను ఒక ధనవంతుడుగానే అక్కడ అగుపిస్తున్నాడు కాబట్టి బహుశా అతను ఇక నా ఆ ధనం మీదే ఎక్కువగా మనసు పెట్టేసి దేవుని గురించి అనేది మర్చిపోయినట్టున్నాడు. దేవుని యొక్క అవసరత నాకు అవసరం లేదు కదా అనుకున్నాడేమో బహుశా. కాబట్టి ఆ ఆ విధంగా మనం ఆలోచిస్తూ ఉంటే సో మనల్ని కూడా దేవుడు ఆనాడు ఆ ఉపమానంలో ఆ ధనవంతుణ్ణి ఆ విధంగా అనుకుంటున్నాడు అనేసి అతన్ని ఒక వెర్రివాడు అన్నాడో, ఈనాడు మనల్ని కూడా దేవుడు అదేవిధంగా వెర్రివాడ అంటున్నాడు. నీ పేరు ఎంతో పెద్ద పేరు అయి ఉండొచ్చు. మేము ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అతన్ని ఒక ఒక అతన్ని ఒక అతని పేరు అడిగారంట. పేరు అడిగితే అతను నాలుగైదు English letters A ఏవిసిఎంఎల్ఎన్ Rao అని సంథింగ్ ఏదో ఉంది అట్లా అన్ని కొన్ని లెటర్స్ ఉంటే తన్ని ఫస్ట్ ఆ క్వశ్చన్ అడుగుతారు, నీ యొక్క నేమ్ ఫుల్ ఫామ్ ఏంటి అనేది, నీ పే అంత పెద్ద పేరు. సో అతని తర్వాత ఇంటర్వ్యూ అయిన తర్వాత చెప్పాడు, ఏమి అడిగారు అని అంటే అప్పుడు ఇన్న ఇవి అడిగారు, ఫస్ట్ క్వశ్చన్ ఇట్లా అడిగారు నా పేరు విషయంలో అనేసి. ఇట్లాగా వేరే ఇంటర్వ్యూలో కూడా నన్ను నా పేరు పూర్తిగా ఏమి అర్థం ఏంటి అని అడిగారు సో అని చెప్తూ వచ్చాడు అనమాట. బహుశా ఎంత పెద్ద పేరున్నా, నువ్వు ఎంత ధనవంతుడైనా, నీకెంత పేరు ప్రతిష్టలున్నా, నువ్వు చాలా ప్రముఖం, ప్రపంచంలో చాలా ప్రముఖమైన వ్యక్తివైనా ఒక విషయాన్ని గుర్తెరగాలి. నువ్వు కానీ దేవుని దేవుణ్ణి జ్ఞాపం చేసుకోలేదు అంటే, దేవుణ్ణి నీ జీవితంలో కార్యం చేయటానికి, దేవుడు నీ జీవితంలో ఉండటానికి, దేవుడు నీ జీవితంలో నీతో పాటు నడవటానికి, లేకుంటే దేవుడు నీ జీవితంలో ఇటువంటి కార్యాలు చేశాడు అని నువ్వు ఎప్పుడు కూడా జ్ఞాపం చేసుకోవడానికి ఇష్టపడకపోతే, ఆ ఆలోచనే రాకపోతే, ఆ ఆలోచనకే చోటు ఇవ్వకపోతే నీవు కూడా ఒక వెర్రివాడివి, నేను కూడా ఒక వెర్రివాడిని అని దాని అర్థం. దేవుడు అటువంటి అటువంటి వ్యక్తిని అంటున్నాడు, అటువంటి వ్యక్తిని వెర్రివాడా అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము వెర్రి వాళ్ళం కాకుండా కొంచెం నేల మీద నడుస్తూ మనము ఏదేదో ఊహించుకోకుండా, ఏదేదో ఆలోచించకుండా పెద్ద పెద్ద మన స్థాయి, చాలాసార్లు మన స్థాయి ఇంతవరకు అయితే మనం ఆలోచించేది అసలు ఎంతో ఎత్తుగా ఉంటుంది, దానికి దీనికి సంబంధం ఉండదు. సో అటువంటి ఆలోచన నుంచి మనము బయటపడాలి. సో ఎవరి నుంచి నాలుగు మాటలు చెప్పారంటే ఎక్కడికో వెళ్ళిపోవద్దు, మనము అక్కడే ఉండాలి. సో మనం ఎంతమంది ఎన్ని చెప్పినా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనము గడ్డి వంటి వారము అని. గడ్డి చాలా పచ్చగా చాలా నిగనిగలాడుతూ ఉంటుంది మార్నింగ్ చూసినప్పుడు, తర్వాత ఎండ వస్తుంది, తర్వాత ఎండిపోద్ది, తర్వాత గాలి కొడుతుంది, ఆ గాలికి ఇరిగిపోద్ది, అది ఎక్కడి నుంచి వెళ్ళిపోద్ది. ఆ గడ్డి నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు గడ్డి అని చెప్పలేదు. ఆ గడ్డి ఉదయం ఇట్లా ఉన్నావు కదా, ఇప్పుడేంది ఇట్లా అయిపోయింది అంటే అంతే. మన జీవితాలు అటువంటివి, అంతలో ఉండి అంతలో మాయమైపోయే ఆ బుడగ లాంటిది, అటువంటి గడ్డి లాంటిది, ఆవిరి లాంటిది మన జీవితం. కాబట్టి ఈనాడు ఉన్న వ్యక్తులు ఈరోజు ఇప్పుడు మనం మాట్లాడుతున్న వ్యక్తి మరి కొద్ది నిమిషాలు ఉండకపోవచ్చు. మా ఫాదర్ విషయంలో ఒకరు అన్నారు, పోయిన వారం నేను కలిచానయ్యా మీ ఫాదర్ని, పోయిన వారం ఇట్లా మాట్లాడుతూ వచ్చాడు చర్చిలో, ఆ తర్వాత వారము ఆయన లేడు అని తెలిసిపోయింది. ఆ వారం అంటే కూడా చాలా ఎక్కువ టైం, నిమిషాలు జరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడే నేను మాట్లాడి అటు వెళ్ళిపోయాను, సో తర్వాత ఈ వార్త వచ్చింది అని చెప్పటం అనేది ఎన్నో విని ఉంటాం మనం. మన జీవితాలు అటువంటివి. కాబట్టి మన జీవితాలు విలువైనవిగా కావాలి అని అంటే, మన జీవితము యుగయుగాలు జీవించే జీవితంగా ఉండాలి అంటే ఈ వెరిశాస్త్రాలు మానుకొని మనం ప్రభు యందు విశ్వాసం ఉంచాలి, ప్రభు మీద నమ్మకం ఉంచాలి, ప్రభువుతో అంటుకట్టబడి ఉండాలి, ప్రభువుతో కలిసి జీవించాలి.
ఒక రక్షణ లేదనుకో, ప్రభుత్వం నీకు అసలు సంబంధమే లేదనుకో, నువ్వు మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని వింటున్నావు అనుకో, నువ్వేం ఏదో చేయాలి, ఏదో గొప్ప గొప్పగా ఏదో చేయాల్సిన అవసరం లే. చాలా సింపుల్గా ప్రభువా నేను పాపిని అని నోటితో ఒప్పుకో. నువ్వు ఏదో ఒప్పుకున్నావో దాన్ని, అంటే నువ్వు పాపి అని ఒప్పుకున్నావు కదా, ఆ పాపిని ఒప్పుకున్నప్పుడు ఆ తర్వాత దేవుని దేవుణ్ణి నువ్వు నా రక్షకుడు ప్రభు అని ఒప్పుకో, నా హృదయంలోకి రమ్మని ఒప్పుకో, ఆయన నీ హృదయంలోకి వస్తాడు. నీకు దీని పాపాలు ఉన్నాయి కదా, నేను ఎట్లా వస్తాను నీ హృదయంలోకి అండవు. అన్ని పాపాలున్నా నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి, వాటిని విడిచిపెడుతున్నావు కాబట్టి దేవుడు నీ హృదయంలోకి వస్తాడు. ఆయన ఏం చేస్తాడు? తన రక్తంతో నీ పాపాలని కడిగి వేస్తాడు. తన రక్తంతో నీ పాపాలు కడిగి వేసిన తర్వాత నువ్వు ఒక విశ్వాసిగా లేకుంటే రక్షింపబడిన వ్యక్తిగా ఉంటావు. సో ఆ విధంగా నువ్వు ప్రభువుని అంగీకరించవచ్చు. ఆ తర్వాత అంగీకరించిన వ్యక్తి అయితే నువ్వు ప్రభుతో సహవాసము చేయాలి, ప్రభుతో రోజు సహవాసం చేయాలి. వాక్యం చదవడం, ప్రార్థన చేయటం, ఏదైనా సహవాసం చేస్తే నీ జీవితంలో అనేకమైనటువంటి కార్యాలు చూడగలుగుతాం. దేవుని నామం నీ జీవితం ద్వారా మహింపరచబడటం చూడగలుగుతాం. కాబట్టి మా ప్రియ ప్రియులారా, మనము దేవుని జ్ఞాపం చేసుకుందాం, దేవుని కలిగి ఉందాం, దేవునితో ఉందాం, దేవుని కొరకు ఉందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల తండ్రి, నమ్మైన ప్రభా, ఈ సమయంలో మా ప్రియులు అనేక మంది ఈ వాక్యం విన్నారు. విన్న వాక్యాన్ని వినికిడిలో దీవించండి, సహాయపడండి. మీరు లేకపోతే మా జీవితాలకు విలువే లేదు. మీరు మిమ్మల్ని బట్టే మేము సజీవ లెక్కలో ఉన్నాం, మేము మాట్లాడగలుగుతున్నాం, మీ యొక్క వాక్యాన్ని మాట్లాడగలుగుతున్నాం, మీ వాక్యం వినగలుగుతున్నాం. ఈ సమయంలో కొంతమందిని మీరు దర్శించారు, వారిలో మీరు రక్షణ కార్యం చేస్తున్నారని నమ్ముతున్నాం. మీరు వారి జీవితంలోకి ప్రవేశించారు, వారి హృదయంలోకి మీరు ప్రవేశించారని, వారి హృదయంలోకి మీరు వెళ్ళారని మేము స్తుతిస్తున్నాను. ప్రభు, వారు మిమ్మల్ని సరైన రీతిలో అర్థం చేసుకుంటూ ఆ ప్రకారం జీవించుటకు సహాయపడండి. వాక్యం ద్వారా మాట్లాడండి, వారి యొక్క ప్రార్థనలు మీరు ఆలకించండి. మీ కృప చూపాలని కోరుకుంటున్నాం ప్రభు. ఇంతవరకు మీ యొక్క శ్రేష్ఠ లేఖన భాగాలు నాకు మాకు వినిపించిన విధానం బట్టి వందనాలు. మీ చిత్తమైతే మరొకసారి మేము కలుసుకోవడానికి సహాయపడండి. మా ప్రియులకి మంచి ఆరోగ్యం ఇవ్వండి, వాళ్ళ పిల్లలు మనం చదువుకోవడానికి సహాయపడండి, వారు చేస్తున్న ఉద్యోగాలను దీవించండి, వారు ఆత్మీయంగాను శారీరకంగాను ఎదగటానికి సహాయపడండి. ప్రభు, వారు కలిగి ఉన్న దాంతో తృప్తి పొందడం అని నేర్పించండి. ఇది ఈ దినాల్లో ఇది అంతా క్రైస్తవ జీవితంలో చాలా మిస్ అయిపోతుంది ప్రభు. చాలామంది జీవితాల్లో కలిగిన దాని తృప్తి లేరు. సో ఏదైతే వారి దగ్గర లేదు దాని గురించి ఆలోచిస్తున్నారు, కానీ ఏదైతే వారు కలిగి ఉన్నారో దాని గురించి తృప్తి పొందట్లేదు. మీరు క్షమించి సహాయపడాలని యేసునామములో ప్రార్థించి.